మొట్టమొదటిసారి మన సంగారెడ్డిలో మదీనా మార్కెట్ ధరలతో భారీ సంబరాలు అతి తక్కువ ధరలు ఎక్కువ నాణ్యత నమ్మకమైన సంస్థ అతిరధ మహారథులచే నవంబర్ పది సోమవారం గొప్ప ప్రారంభం మహారాణి ఫ్యాషన్స్ శారీస్ రెడీమేడ్స్ టెక్స్టైల్స్ హ్యాండ్లూమ్స్ హ్యాండ్ బ్యాగ్స్ వన్ గ్రామ్ గోల్డ్ ఎస్ఆర్ పెట్రోల్ బంక్ టీడీ కళ్యాణ మండపం మధ్యలో మెయిన్ రోడ్ సంగారెడ్డి ప్రతి కొనుగోలుపై మీటర్ లైనింగ్ పీస్ ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ప్రతి కొనుగోలుపై నూట ముప్పై రూపాయల విలువైన శారీ పెడ్డికోట్ ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే రెండు వందల నలభై తొమ్మిది విలువైన కాటన్ లైన్ చీర తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే రెండు వందల తొంభై తొమ్మిది విలువైన పోచంపల్లి ప్రింటెడ్ చీర నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే రెండు వందల నలభై తొమ్మిది విలువైన చీర ఫోర్ ప్లస్ వన్ ఐదు చీరలు ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే

రెండు వేల పదిహేడు వందలు పన్నెండు వందల యాబై విలువైన చీరలు వన్ ప్లస్ వన్ రెండు చీరలు పన్నెండు వందలు మాత్రమే ఎల్ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు వందలు విలువ చేసే ఒక టాప్ నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఎల్ ఎక్సెల్ రెండు వందల విలువ చేసే టాప్స్ ఫోర్ ప్లస్ టూ ఆరు టాపులు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఎల్ ఎక్సెల్ డబల్ జిఎం బ్రాండ్ రెండు వందల తొమ్మిది విలువైన లెగ్గిన్స్ ఫోర్ ప్లస్ వన్ ఐదు లెగ్గిన్లు ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు మాత్రమే అతిరథ మహారథులచే నవంబర్ పది సోమవారం గొప్ప ప్రారంభం మహారాణి ఫ్యాషన్స్ శారీస్ రెడీమేడ్స్ టెక్స్టైల్స్ హ్యాండ్లూమ్స్ హ్యాండ్ బ్యాగ్స్ వన్ డ్రమ్ కోల్డ్ ఎస్ఎల్ పెట్రోల్ బంక్ టీడీ కళ్యాణ మండపం మధ్యలో మెయిన్ రోడ్ సంగారెడ్డి ఎల్ ఎక్స్ ఎల్ డబల్ ఎక్స్ ఎల్ జీఎం బ్రాండ్స్ మూడు వందల నలభై తొమ్మిది విలువ గల యాంకిల్ లెగ్గిన్ ఒక పీస్ రెండు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే మూడు వేలు రెండు వేల ఐదు వందలు పదిహేను వందల చీరలు వన్ ప్లస్ వన్ రెండు చీరలు పంతొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే రెండు వందల యాభై విలువైన బ్రాండెడ్ నైటీ నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే మూడు వందల విలువైన బ్రాండెడ్ నైటీ త్రీ ప్లస్ టూ ఐదు నైటీలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మూడు వేల విలువైన టెక్స్టైల్స్

మూడు వేలు రెండు వేల ఐదు వందలు పదిహేను వందల విలువ గల స్పెషలిస్ట్ చీరల కొనుగోలుపై పెటికోట్ విత్ లైనింగ్ పూర్తిగా ఉచితం మొదటి వంద మంది కస్టమర్లకు ఐదు వందల షాపింగ్ పై ఐదు రూపాయలకే బ్లౌజ్ లైనింగ్ మొదటి వంద మంది కస్టమర్లకు వెయ్యి రూపాయల షాపింగ్ పై పది రూపాయలకే పోచంపల్లి శారీ మొదటి వంద మంది కస్టమర్లకు ఐదు వందల షాపింగ్ పై రూపాయికే బ్లౌజ్ పీస్ అన్ని కంపెనీల జెంట్స్ అండ్ లేడీస్ ఇన్నర్ షాపింగ్ పై అప్ టు టెన్ టు థర్టీ పర్సెంట్ బెస్ట్ బ్రాండ్ ఆఫర్స్ వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ షాపింగ్ పై అప్ టు టెన్ టు సిక్స్టీ పర్సెంట్ బెస్ట్ బ్రాండ్ ఆఫర్స్ ఎంతో విలువైన హ్యాండ్ బ్యాగ్ పై అప్ టు టెన్ టు నైన్టీ పర్సెంట్ ఆఫర్ విలువైన బ్రాండెడ్ ట్రావెల్ బ్యాగ్ పై అప్ టు టెన్ టు ఎయిటీ పర్సెంట్ ఆఫర్ ఆల్ బ్రాండెడ్ చిల్డ్రన్స్ తిరుపూర్ నైట్ డ్రెస్ పై అప్ టు టెన్ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ గద్వాల్ పోచంపల్లి నేతల చీరపై అప్ టు టెన్ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అతిరథ మహారథులచే నవంబర్ పది సోమవారం గొప్ప ప్రారంభం మహారాణి ఫ్యాషన్స్ శారీస్ రెడీమేడ్స్ టెక్స్టైల్స్ హ్యాండ్లూమ్స్ హ్యాండ్ బ్యాగ్స్ వన్ గ్రామ్ గోల్డ్ వెల్కమ్ టు మహారాణి ఫ్యాషన్ ఇప్పుడు మనమున్నాము హెడ్ ఆఫీస్ మహారాణి ఫ్యాషన్ సంగారెడ్డిలో సంగారెడ్డిలో ఈ నెల పదో తారీఖున గొప్ప ప్రారంభం మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డి మెయిన్ రోడ్లో లో ప్రారంభోత్సవ ఆఫర్లు నేను మీకు తెలియజేస్తున్నాను మామూలు ఆఫర్లు కాదండి పది రూపాయలకే వచ్చిరా బెస్ట్ ఆఫర్ ఉంది ఐదు రూపాయలకే శారీ పెట్టి కొట్టు ఆఫర్ ఉంది అలాగే వన్ రూపీస్కే బ్లౌజ్ పీస్ బెస్ట్ ఆఫర్ ఉంది మీరు వింటనేది నిజమే పది రూపాయలకే చీర ఐదు రూపాయలకే శారీ పెట్టి కొట్టు వన్ రూపీకే బ్లౌజ్ పీస్ ఇటువంటి బెస్ట్ ఆఫర్స్ మహారాణి ఫ్యాషన్ గ్రూప్ పదేళ్ళు మమ్మల్ని ఆదరించినందుకు కృతజ్ఞతగా పదవ తారీఖు ప్రారంభించబోతున్నటువంటి మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సోమవారం పది గంటల నుంచి ప్రారంభించబోతున్నాము ప్రారంభోత్సవం ఆఫర్ పది రూపాయలకే చేరకపోతున్నాము తప్పకుండా రండి అంతేకాదు రకరకాల చీరలు ఒక వెరైటీ కాదు టాప్స్ లెగ్గింగ్స్ నైటీసు ప్రతిదీ కూడా ఆఫరే నూట ఇరవై తొమ్మిది రూపాయలకే పోచంపల్లి కాటన్ చేరిస్తున్నాము ఇంకా ఎన్నెన్నో వెరైటీలు ఇవన్నీ కూడా మీకోసమే అప్ టు టెన్ టు నైన్టీ పర్సెంట్ వరకు హ్యాండ్ బ్యాగ్స్ లో కానివ్వండి బ్యాంగిల్స్ కానివ్వండి ఇన్నర్స్ కానివ్వండి పట్టు ఫ్యాన్సీ గద్వాలు అలాగే బ్లాంకెట్స్ లో అన్నిట్లో కూడా భారీ తగ్గింపు ధరలతో పదవ తారీఖు ప్రారంభోత్సవం తప్పకుండా మీరందరూ రావాలని ప్రేమతో కోరుకుంటూ మీ మహారాణి సురేష్